హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రీవియస్ క్లాస్లో రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పడింది. ఈ రాజ్యాంగ పరిషత్ సభ్యుల గురించి, దాని యొక్క ప్రాధాన్యత గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో ఈ రాజ్యాంగ పరిషత్ యొక్క కమిటీలు ఏంటి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇరవై రెండు కమిటీలు ఉన్నాయి. విధాన నిర్ణయ కమిటీలేమో పది, విషయ నిర్ణయ కమిటీలేమో పన్నెండు అనుకున్నాం. ఆ కమిటీలు వాటి చైర్మన్లు, ఈ కమిటీలు కమిటీ చైర్మన్లు ఒకసారి జాగ్రత్తగా చూద్దాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది దీంట్లో. ఇక్కడ మనం చూసుకుంటే ఈ రాజ్యాంగ పరిషత్ మనకు విధాన కమిటీలు, విధాన నిబంధనల committee chairman doctor Rajendra Prasad. అసలు పాలసీస్ ఏ విధంగా ఉండాలి, విధాన నిబంధనలు ఏంటి అని చేది విధాన నిబంధనలకి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు. అదేవిధంగా ఆర్థిక కమిటీ మరియు స్టాఫ్ కమిటీ కూడా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు. స్టీరింగ్ కమిటీ, ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. స్టీరింగ్ కమిటీ, ఈ స్టీరింగ్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు. ఓకేనా? స్టీరింగ్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. అదేవిధంగా credential committee, credential Alladi Krishnaswami Iyer గారు. సభా కమిటీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. Order of business committee K M Munshi గారు. ఇవన్నీ కూడా విధాన నిర్ణయ కమిటీలు. ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెయిన్ ఈ స్టీరింగ్ కమిటీ గుర్తుపెట్టుకోండి. ఈ స్టీరింగ్ కమిటీకి అధ్యక్షుడు ఎవరు లేదా స్టీరింగ్ కమిటీ చైర్మన్ ఎవరు? డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఓకేనా? విధాన నిబంధనల కమిటీ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఆర్థిక మరియు staff committee doctor Rajendra Prasad. Steering committee, ఈ స్టీరింగ్ కమిటీకి హెడ్ ఎవరు అంటే doctor Rajendra Prasad. Exam point of వ్యూలో స్టీరింగ్ కమిటీ మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా క్రెడెన్షియల్ కమిటీ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు. సభా కమిటీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. Order of business committee K M Munshi గారు. ఓకేనా? ఇదంతా కూడా మనకి విధాన కమిటీలు. ఇప్పుడు ఈ ఇట్లా అండి, ఇవన్నీ కూడా విషయ నిర్ణయ కమిటీలు పన్నెండు కమిటీలు అనుకున్నాం మనం. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, విషయ నిర్ణయ కమిటీలు మనకు మొత్తం కూడా కమిటీలు ఉన్నాయి. అతి పెద్ద కమిటీ సలహా కమిటీ, అతి ముఖ్యమైన కమిటీ మనకు డ్రాఫ్టింగ్ కమిటీ. అందులో మనం చెప్పుకున్నాం కదా, అంబేద్కర్ గారు, గోపాలస్వామి అయ్యంగార్, అల్లాడి కృష్ణస్వామి అయ్యంగార్, కెఎం మున్షి, మహమ్మద్ సయ్యద్ సాదుల్లా, మిత్తల్ గారు, అదేవిధంగా డిపి ఖైతన్ గారు, మిత్తల్ గారి ప్లేస్లోనేమో మాధవరావు గారు, ఖైతన్ గారి ప్లేస్లోనేమో కృష్ణమాచార్య గారు ఆ రోజు జరిగిందని చెప్పుకున్నాం మనం ఆల్రెడీ. ఇక్కడ రాష్ట్రాలతో సంప్రదింపుల కమిటీ, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో సంప్రదింపుల కోసం ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షులు జవహర్ లాల్ నెహ్రూ గారు. మనం కన్ఫ్యూజ్ కావు, కింద ఆప్షన్లలో రాజేంద్ర ప్రసాద్ ఉంటుంది, వల్లభాయ్ పటేల్ ఉంటుంది, అంబేద్కర్ గారు ఉంటారు, అదేవిధంగా నెహ్రూ గారు ఉంటారు. ఏది ఎవరు దేనికో మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలించాలి. రాష్ట్రాలతో సంప్రదింపుల కమిటీ జవహర్లాల్ నెహ్రూ గారు. సలహా సంఘం మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అతి పెద్ద కమిటీ ఏంటి? సలహా కమిటీ. మొత్తం సభ్యులు ఎంతమంది? యాభై నాలుగు మంది చెప్పుకున్నాం. అందులో ఉప ఉప అంటే సబ్ సెక్షన్స్, సభ సబ్ కమిటీస్ ఉంటాయి. అందులో ముఖ్యంగా ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక హక్కుల కమిటీ అంటేనేమో వల్లభాయ్ పటేల్ గారు. ప్రాథమిక హక్కుల కమిటీ ప్రాథమిక హక్కుల కమిటీ అంటేనేమో వల్లభాయ్ పటేల్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్. ప్రాథమిక హక్కుల ఉప కమిటీ సబ్ కమిటీ అంటేనేమో జేవి కృపలాని. ప్రాథమిక హక్కుల కమిటీకి చైర్మన్ ఎవరు అని అడిగితే ఎగ్జామ్ లో వల్లభాయ్ పటేల్ గారు. ప్రాథమిక హక్కుల ఉప కమిటీకి చైర్మన్ ఎవరు అంటే జేవి కృపలాని గారు, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అల్పసంఖ్యాకుల సబ్ కమిటీ మైనారిటీలకు సంబంధించి హెచ్సి ముఖర్జీ గారు. North East frontier tribal areas and Assam sub committee, north east ఈశాన్య ప్రాంతాల ఫ్రాంటియర్ ట్రైబల్ ఏరియాస్ అయిన ట్రైబల్ ఏరియాస్ కదా వాటికి సంబంధించి. అదేవిధంగా అస్సాం సంబంధించి గోపీనాథ్ బోర్డోలాయ్ గారు. అదేవిధంగా అస్సాం మినహా మిగిలిన ప్రాంతాలకు ఏవి టక్కర్ గారు. ఇవన్నీ కూడా సలహా సంఘంలో సబ్ కమిటీస్. ఇప్పుడు మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వాధికార కమిటీ జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ ఈ రెండు బిట్లు మనకు చాలా ఇంపార్టెంట్. ఏంటి? కేంద్ర రాజ్యాంగ విధాన కమిటీ, రాష్ట్ర రాజ్యాంగ విధాన కమిటీ. ఓకేనా? కేంద్ర రాజ్యాంగ విధాన కమిటీకి ఏమో జవహర్లాల్ నెహ్రూ గారు, రాష్ట్ర రాజ్యాంగ విధాన కమిటీకి ఏమో వల్లభాయ్ పటేల్ గారు. ఓకే, కేంద్ర రాజ్యాంగ విధాన కమిటీ జవహర్లాల్ నెహ్రూ గారు, రాష్ట్ర రాజ్యాంగ విధాన కమిటీ ఏమో వల్లభాయ్ పటేల్ గారు. అదేవిధంగా ముసాయిదా రాజ్యాంగ రచనా కమిటీ అంబేద్కర్ గారు, చాలా చాలా ఇంపార్టెంట్ మనం చెప్పుకున్నాం. డ్రాఫ్టింగ్ కమిటీ చాలా చాలా ఇంపార్టెంట్. ముసాయిదా రాజ్యాంగ రచనా కమిటీ అంబేద్కర్ గారు. ఆర్థిక అంశాల మీద నళిని రంజన్ సర్కార్, నళిని రంజన్ సర్కార్ వీరు రాజ్యాంగ పరిషత్ సభ్యులు కారు. ఈ నళిని రంజన్ సర్కార్ గారు రాజ్యాంగ పరిషత్ సభ్యులు కారు. మనం ఇందాక రాజ్యాంగ పరిషత్ కి ప్రధాన న్యాయ సలహాదారు బెనగ నరసింహరావు, ఆయన కూడా రాజ్యాంగ పరిషత్ సభ్యుడు కాదు. నళిని రంజన్ సర్కార్ గారు కూడా రాజ్యాంగ పరిషత్ సభ్యులు కారు. ఆ తర్వాత చీఫ్ కమిషనర్ ప్రాంతాలు, చీఫ్ కమిషనర్ ప్రాంతాలకు డాక్టర్ పట్టాభి సీతారామయ్య గారు. జాతీయ పతాక తాత్కాలిక కమిటీ, మన జాతీయ పతాకం ఏదైతే ఉందో మన జాతీయ జెండాకు సంబంధించి కమిటీ ఏర్పాటు చేశారు, దా దాని డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు. సుప్రీంకోర్టు తాత్కాలిక కమిటీ, ఇది కూడా మనకి exam point of view important. Supreme court తాత్కాలిక కమిటీకి ఏమో ఎస్ వరదాచార్య అయ్యర్ గారు. ఓకేనా? ఎస్ వరదాచార్య అయ్యర్ గారు. పది పదకొండోది రాజ్యాంగ పరిశీలన committee Alladi Krishnaswamy Iyer, Jawaharlal Nehru. Commission on linguistic provinces S K Dhar. ఈ పన్నెండు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? మరొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. రాష్ట్రాలతో సంప్రదింపుల కమిటీ అంటే స్టేట్స్ కమిటీ. ఓకే, దానికి చైర్మన్ ఎవరు అంటే జవహర్లాల్ నెహ్రూ గారు. సలహా సంఘానికి చైర్మన్ ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
Sardar Vallabhbhai Patel గారు. అతి పెద్ద అతి పెద్దది ఏంటి? సలహా సంఘము. అదేవిధంగా ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ అంటేనేమో జేబి కృపలాని. ఓకేనా? ప్రాథమిక హక్కుల కమిటీ అంటేనేమో వల్లభాయ్ పటేల్ గారు, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అంటేనేమో జేబి కృపలాని గారు, అల్పసంఖ్యాకుల సబ్ కమిటీ హెచ్సి ముఖర్జీ గారు, North East Frontier Tribal Areas and Assam sub committee Gopinath Bordoloi, Assam మినహా ఇతర ప్రాంతాలు ఏవి టక్కర్ గారు. ఇప్పుడు మనం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వాధికార కమిటీ జవహర్లాల్ నెహ్రూ, కేంద్ర రాజ్యాంగ విధాన కమిటీ, ఓకేనా? కేంద్ర రాజ్యాంగ విధాన కమిటీ జవహర్లాల్ నెహ్రూ, కేంద్రం అంటే జవహర్లాల్ నెహ్రూ గారు, రాష్ట్రం అంటే వల్లభాయ్ పటేల్ గారు. ఆ తర్వాత ముసాయిదా రాజ్యాంగ రచన కమిటీ అంబేద్కర్ గారు, ఆర్థిక అంశాల మీద కమిటీ నళిని రంజన్ సర్కార్ గారు, చీఫ్ కమిషనర్ ప్రాంతాల మీద డాక్టర్ పట్టాభి సీతారామయ్య గారు, జాతీయ పతాక తాత్కాలిక కమిటీ మీద డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, సుప్రీంకోర్టు తాత్కాలిక కమిటీ మీద వరదాచార్య అయ్యర్ గారు, రాజ్యాంగ పరిశీలన కమిటీ అల్లడి స్వామి అయ్యర్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, commissioner linguistic provinces S K Dhar గారు. ఇది మనకు రాజ్యాంగ పరిషత్తులో ఉన్నటువంటి కమిటీలు. ఓకేనా? మనం జాగ్రత్తగా గమనిస్తే ఇందులో ఉన్న అంశాలు ఒకసారి జాగ్రత్తగా మీరు పాస్ చేసుకుని ఒకసారి మీరు రాసుకోండి అన్ని ఒక చోట. ఓకే, నెక్స్ట్ మనం చూసుకుంటే అసలు మామూలుగా ఇందులో ఉన్న అంశాల్లో ఇందాక మనం చెప్పుకున్నాము ముసాయిదా కమిటీ అని చెప్పుకున్నాం. ఈ ముసాయిదా కమిటీ ఏర్పడింది ఎప్పుడు అంటే twenty nine August nineteen forty seven. ముసాయిదా కమిటీ ఏర్పడింది ఎప్పుడు? Twenty nine August nineteen forty seven ఏర్పడడం జరిగింది. మనకు ఈ రాజ్యాంగ పరిషత్ మొత్తం కూడా మొదటి సమావేశం జాగ్రత్త చూడండి, nineteen forty six December nine మొదటి సమావేశం, డిసెంబర్ లెవెన్న రాజేంద్ర ప్రసాద్ గారు శాసన అధ్యక్షుడిగా ఎన్నిక కావడం, డిసెంబర్ పదమూడున నెహ్రూ గారు లక్ష్యాల ఆశయాల తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగినది. దీన్ని జనవరి ఇరవై రెండున ఆమోదించారని కూడా చెప్పాను, అవునా కదా? మరి రాజ్యాంగాన్ని ఆమోదించింది ఎప్పుడు? Nineteen forty nine November twenty six. Nineteen forty six November twenty సిక్స్న భారత రాజ్యాంగాన్ని ఆమోదించారు. భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది nineteen forty nine November twenty six.
భారత రాజ్యాంగాన్ని ఆమోదించారు. అమల్లోకి వచ్చింది ఎప్పుడు? Nineteen fifty January twenty six. Okay, nineteen fifty January twenty six అమల్లోకి వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ అమలు. ఎందుకని ఎందుకని ఆఫీసర్ అప్పుడు దాకా అంటే పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరో తారీఖున నెహ్రూ గారు పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని బేస్ చేసుకుని పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని బేస్ చేసుకుని జనవరి ఇరవై ఆరున స్వాతంత్ర దినోత్సవం జరుపుకుందామని ఎప్పుడో చెప్పారు నైన్టీన్ థర్టీలో. అది చెప్పిన పదిహేడు ఏళ్ళకి కానీ స్వాతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరో తారీఖున స్వాతంత్రం జరుపుకోవాలి, ఇక నుంచి ప్రతి సంవత్సరం జనవరి ట్వంటీ సిక్స్ న స్వాతంత్రం జరుపుకోవాలి అని తీర్మానించుకోబట్టి ఆ రోజును గుర్తుపెట్టుకొని అమలు చేయడానికి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ వరకు ఆగడం జరిగింది. అమలు nineteen fifty January twenty six. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటి అంటే భారత రాజ్యాంగాన్ని రూపొందించి ఆమోదించడానికి పడిన కాలం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. దాదాపు అరవై ఐదు లక్షలు ఖర్చు అయింది. ఓకేనా? రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడ్డారు రాజ్యాంగాన్ని రూపొందించి ఆమోదించడానికి. ఓకేనా? అదేవిధంగా మళ్ళీ మనం జాగ్రత్తగా గమనిస్తే అంటే nineteen forty six December nine, nineteen forty nine November twenty six, ఇంత ఈ మధ్య గ్యాప్ ఉన్నది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. అదేవిధంగా రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే అమల్లోకి వచ్చింది. అంటే రాజ్యాంగాన్ని ఆమోదించారు, అమలు చేసింది ఎప్పుడు అనుకున్నాం? ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ కదా. అయితే కొన్ని అంశాలు, ఓకేనా, ఎన్నికలు, తాత్కాలిక పార్లమెంటు, ఓకేనా, స్వదేశీ సంస్థానాలకు కల్పించిన ప్రత్యేక వసతులు, ఇలాంటివన్నీ కూడా nineteen forty nine November twenty సిక్స్నే అమల్లోకి రావడం జరిగినది. అంటే ఇక్కడ మనం చూసుకుంటే రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక పార్లమెంటుగా వ్యవహరించడము, రాజ్యాంగ పరిషత్ తాత్కాలిక పార్లమెంటుగా వ్యవహరించడం, పౌరసత్వం, ఎన్నికలు, స్వదేశీ సంస్థ కల్పించిన ప్రత్యేక వసతులు, స్వదేశీ సంస్థానాలకు కల్పించిన ప్రత్యేక వసతులు. చూడండి, నైన్టీన్ ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే అమల్లోకి వచ్చినాయి. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. ఏంటి? రాజ్యాంగ పరిషత్ అనేది తాత్కాలిక పార్లమెంట్ గా వ్యవహరించడం. అప్పుడు మనకి ఎలక్షన్ జరిగాయి, ఎలక్షన్ జరగలేదు. ఎలక్షన్ జరిగిన ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ టూలో. అదేవిధంగా పౌరసత్వము, అదేవిధంగా ఎన్నికలు, స్వదేశీ సంస్థలు కల్పించిన ప్రత్యేక వస్తువులు, ఇవన్నీ కూడా రాజ్యాంగాన్ని ఆమోదించిన వెంటనే అమల్లోకి వచ్చాయి. ఓకేనా? నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను నుండి నవంబర్ ట్వంటీ సిక్స్ లా డేగా జరుపుతున్నారు. లా డే లా డేగా జరపడం జరుగుతుంది నవంబర్ ట్వంటీ సిక్స్ని. ఓకేనా? ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున రాజ్యాంగ పరిషత్ చివరి సమావేశం జరిగినది. మనం అనుకున్నాం రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగింది ఎప్పుడు? రాజ్యాంగ పరిషత్ మొదటి సమావేశం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిది. చివరి సమావేశం జరిగింది ఎప్పుడు అంటే చివరి సమావేశం జరిగింది ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగో తారీఖున. ఏం చేశారు ఇక్కడ అంటే ఇక్కడ మూడు అంశాలను చూసుకున్నారు. ఏంటి? ఒకటి జాతీయ గీతం, రెండు జాతీయ గేయం, మూడు రాష్ట్రపతిగా రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్నుకోవడం. ఏంటి? జనగణమన. జనగణమన ఏంటి? జనగణమన జాతీయ గీతం. జాతీయ గీతంగా జనగణమన, వందే మాతరం, వందే మాతరం జాతీయ గేయం, వందే మాతరం జాతీయ గేయం. అదేవిధంగా బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని బాబు రాజేంద్ర ప్రసాద్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని రాష్ట్రపతిగా ఎన్నుకోవడం. ఈ మూడు కూడా జరిగినవి. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగో తారీఖున. చూడండి, జనగణమన జాతీయ గీతం, వందే మాతరం జాతీయ గేయం, బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని రాష్ట్రపతిగా ఎన్నుకోవడం. అంటే ఏం జరిగింది మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది June twenty one June twenty one వరకు లార్డ్ లూయిస్ మౌంట్ బాటన్ గారే కొనసాగారు. ఎలా? గవర్నర్ జనరల్ గా. మనకి మహమ్మద్ అలీ జిన్నా పాకిస్తాన్ కు గవర్నర్ జనరల్ గా కొనసాగితే మనకి మౌంట్ బాటన్ గారు భారతదేశానికి కొనసాగారు. ఎప్పుడు? స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా.
మౌంట్ బాటన్ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా గవర్నర్ జనరల్ కొనసాగాడు. Nineteen forty eight January June twenty one నుంచి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫైవ్ దాకా ఎవరు కొనసాగారు? సి రాజగోపాలాచారి. సి రాజగోపాలాచారి ఈయన తొలి భారతీయ గవర్నర్ జనరల్. తొలి తొలి భారతీయ అంటే ఫస్ట్ ఇండియన్, తొలి మరియు చివరి, ఏదో పనిచేయలేం ఇంకా, తొలి మరియు చివరి భారతీయ గవర్నర్ జనరల్. అంటే గవర్నర్ జనరల్ పనిచేశారు అందరూ కూడా బ్రిటిష్ వాళ్ళే. అయితే భారతీయ గవర్నర్ జనరల్ ఎవరు? సి రాజగోపాలాచారి. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ ఫైవ్, ఆ తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో, అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించింది. గణతంత్ర, India is a republic state. Republic అంటే ఏంటి? దేశాధినేత వారసత్వంగా పదవిలోకి రాకుండా, ఏంటంట దేశాధినేత వారసత్వంగా పదవిలోకి రాకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పదవిలోకి రావడము, ఎన్నిక ద్వారా పదవిలోకి రావడము గణతంత్ర రాజ్యము. ఓకేనా? మౌంట్ బాటన్ గారి తర్వాత రాజగోపాలాచారి, ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారిని మనం ఏం చేశాము? రాష్ట్రపతిగా ఎన్నుకోవడం జరిగినది. ఓకేనా? మనం చూసుకుంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలు, ఇరవై రెండు భాగాలతో మనకు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి భారతదేశ రాజ్యాంగం అమల్లోకి రావడం జరిగినది. ఓకేనా? ఇది మన రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగ పరిషత్తులో ఉన్న అంశాలు, కమిటీలు మరియు రాజ్యాంగ పరిషత్తుకు సంబంధించి. అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఇంకో చిన్న పాయింట్ ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. ఏంటి అది అంటే మన రాజ్యాంగ పరిషత్ యొక్క పని విధానం అనేది ఎలా జరిగింది, ఎలా జరిగింది అంటే మనకు మొదటి సమావేశం జరిగింది ఎప్పుడు? పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిది. అప్పటి నుంచి ఓకేనా, నైన్టీన్ ఫార్టీ సిక్స్ డిసెంబర్ తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేను అంటే స్వాతంత్రం వచ్చేదాకా. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదు దాకా రాజ్యాంగం అమల్లోకి వచ్చేదాకా. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది ఎప్పుడు? నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్ నుంచి nineteen fifty two May thirteen అంటే మొదటిసారి ఎలక్షన్ జరిగిన దాకా రాజ్యాంగ పరిషత్ ఎలా పనిచేసింది? రాజ్యాంగ పరిషత్ అంటే ఈ మొదటి దశలో ఫస్ట్ రాజ్యాంగ విధులు. ఈ టైంలో మనకు స్వాతంత్రం వచ్చిందా? స్వాతంత్రం రాలేదు. ఓకేనా? స్వాతంత్రం రాలేదు. అప్పుడు ఏంటి కర్తవ్యము? రాజ్యాంగ విధులు చూడడము. అంటే రాజ్యాంగం అవసరము, రాజ్యాంగం రూపొందించాలి, రాజ్యాంగం రూపొందించాలి, అది లక్ష్యము. ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత అప్పటి నుంచి రాజ్యాంగ రూపకల్పన దాకా ఒకవైపు రాజ్యాంగం రూపొందిస్తుంది, మరోవైపు శాసనాలు కూడా చేస్తుంది. అంటే మనకు రాజ్యాంగం రూపొందించే వరకు పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ద్వారా పరిపాలన జరిగింది. ఓకే, ఆ తర్వాత రాజ్యాంగం రూపొందించబడింది. రూపొందించబడిన దగ్గర నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు దాకా తాత్కాలిక పార్లమెంటుగా కూడా ఇది పనిచేయడం జరిగినది. అంటే ఒకవైపు శాసన మరియు పరిపాలనాపరమైన అంశాలు కూడా చూసుకుంటుంది. ఎప్పుడు మొదటిసారిగా పార్లమెంట్ ఏర్పడేదాకా నైన్ ఫిఫ్టీ టూలో మనకు పార్లమెంట్ ఏర్పడింది. ఇది ఈ సినారియో గుర్తుపెట్టుకోండి. మొదటి సమావేశం దగ్గర నుంచి స్వాతంత్రం వచ్చేదాకా, స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి రాజ్యాంగం రూపొందించబడేదాకా, రాజ్యాంగం రూపొందించబడిన దగ్గర నుంచి మొదటిసారిగా పార్లమెంట్ ఏర్పడేదాకా తాత్కాలిక పార్లమెంట్గా వ్యవహరించింది. అప్పుడు మనకు మన రాజేంద్ర ప్రసాద్ గారు, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు దీనికి అధ్యక్షుడిగా పనిచేశాడు. అయితే మొదటి పార్లమెంట్ తాత్కాలిక పార్లమెంట్గా వ్యవహరించేటప్పుడు మనకు మౌలాంకర్ గారు, మౌలాంకర్ జీవి మౌలాంకర్ గారు స్పీకర్ స్థానంలో ఉండి ఆయన పరిపాలనపరమైన అంశాలు చూసుకునేటప్పుడు ఆయన ఉండేవాడు. అంటే అట్ the same time మనం చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఆ టైంలో మనకు గవర్నర్ మనకు గవర్నర్ జనరల్ పోయి రాష్ట్రపతిగా మనకు రాజేంద్ర ప్రసాద్ గారు రావడం జరిగింది. అలాంటి టైంలో మౌలాంకర్ గారు చూసుకోవడం జరిగింది. ఓకే, ఇది మనకు రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన అంశాలు. Okay, thank you.